జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈరోజు ఒక అరుదైన శివాలయం గురించి తెలుసుకుందాము. ఏ శివాలయంలో అయినా శివలింగము విడిగా, శ్రీచక్రము విడిగా ఉంటాయి. కానీ ఇప్పుడు మీరు చూడబోయే ఆలయంలో శివలింగం పైన శ్రీచక్రం ఉండి చుట్టూ అష్టకాల భైరవులు దర్శనమిస్తారు. ఈ ఆలయం గురించి తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. మరి వీడియోలోకి వెళ్దామా? ఇంతకీ ఈ ఆలయం ఎక్కడుందంటే అనంతపురంలోని HCL కాలనీలో శ్రీ మంజునాథ ఆలయం. ముందుగా ఈ ఆలయ ధ్వజస్తంభం దగ్గర వినాయకుణ్ణి దర్శించుకొని ముందుకు వెళ్దాము. ఇది మంజునాథ స్వామి ఆలయం కాబట్టి శివుని వాహనమైన నందీశ్వరుణ్ణి ఇక్కడ పెద్ద విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ ఆలయంలో అనేక ఉపాలయాలు ఉన్నాయి. ఇక్కడ మొదటిగా ముందు వినాయకుణ్ణి దర్శించుకుందాము. ఆ తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఇక్కడ శ్రీ వల్లి దేవసేన సమేతంగా మనకు దర్శనమిస్తారు. ఆ తర్వాత ఇదే ఆలయ ప్రాంగణంలో శ్రీ అనంత ఐశ్వర్యేశ్వరుడు కూడా దర్శనమిస్తాడు. ఇక్కడ ప్రతి చోట శివలింగాలు కూడా మనకు దర్శనమిస్తాయి. ఆ తర్వాత ఇక్కడ శ్రీ మంజునాథ అన్నపూర్ణాదేవి సమేతంగా మనకు దర్శనమిస్తారు. ఈ ఆలయాలన్నీ దర్శించుకున్న తర్వాత ఇక్కడ శ్రీచక్ర సహిత అష్టకాల భైరవలింగం మనకి కనబడుతుంది. ఇక్కడ చూశారు కదా, శివలింగం చుట్టూ అష్టకాల భైరవులు దర్శనమిస్తారు. పైన శ్రీచక్రం ఉంది. శ్రావణ మాసము సోమవారం సందర్భంగా ఈరోజు శ్రీ మంజునాథ స్వామి ఆలయ ప్రాంగణంలో కొలువైన కాలభైరవ లింగేశ్వర స్వామి ఆలయంలో మూలమూర్తికి కుంభోత్సవం శాస్త్రోక్తంగా జరిగింది. ఆలయ నిర్వాహకులు బసవరాజు గారి ఆధ్వర్యంలో జరిగిన ఉత్సవంలో మొదటగా అభిషేకంతో మొదలైంది. పలు ప్రాంతాల నుండి భక్తులు హాజరయ్యి వారి స్వహస్తాలతో స్వామివారికి అన్నాభిషేకం చేశారు. చాలామంది భక్తులు ఇంటి నుండి బోనంలాగా అన్నాన్ని వండుకొని వచ్చి ఆ అన్నంతో స్వామికి అభిషేకం చేశారు.
భక్తులందరితో అన్నాభిషేకం అయిన తర్వాత స్వామివారిని అలంకరించి ఇక్కడ పూజారి గారు హారతిని కూడా ఇస్తున్నారు. ఈ కార్యక్రమము అయిపోయిన తర్వాత ప్రధాన ఆలయమైన శ్రీ మంజునాథ అన్నపూర్ణేశ్వరి దేవి ఆలయంలో శ్రావణ మాసం సోమవారం సందర్భంగా వేద పండితుల ఆధ్వర్యంలో పుష్పాభిషేకం జరిగింది. ఆ పుష్పాభిషేకాన్ని మీరు కూడా చూసి స్వామివారి కృపను పొందుతారని అనుకుంటున్నాను.
విభుధాయ నమః,
చూశారు కదండి, అనంతపురం HCL కాలనీలో ఉన్న శ్రీచక్ర సహిత అష్టకాల భైరవలింగము శ్రీ మంజునాథ అన్నపూర్ణేశ్వరి దేవి ఆలయము. ఈ వీడియో కనుక నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో కొత్త వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.